అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఏపీ సిద్ధం. ఈసారి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ విశాఖపట్నంకు రానున్నారు. దీనిని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఘనంగా కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. ప్రధాని పాల్గొననున్న యోగా కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది పాల్గొనేలా సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యంగా పెట్టుకున్నారు. నేరుగా ఐదు లక్షల మంది మోదీతో కలిసి యోగా చేయనుండగా మిగిలిన వారు ప్రతి నియోజకవర్గం, పట్టణం, పంచాయతీ స్థాయిలో యోగా చేయనున్నారు. ఇది ప్రపంచ రికార్డు అయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు భావిస్తున్నారు. ఆరోగ్యానికి యోగా ఎంతో ముఖ్యమని చెబుతున్న చంద్రబాబు యోగా వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుందని నమ్ముతున్నారు. గతంలోనూ పార్టీ నేతలతో పాటు అధికారులకు యోగా శిక్షణ ఇచ్చిన చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ముందుగానే ప్రణాళికలు చేపట్టారు. ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా పాల్గొనున్న ఈ కార్యక్రమం ద్వారా యోగాను ప్రజల దైనందిన జీవితాల్లో భాగం చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యం.